నల్గొండ జిల్లా మిర్యాలగూడ తాళ్లగడ్డ ప్రైమరీ స్కూల్లో మిర్యాలగూడ వాసవి వనిత మరియు కుసుమాంబ క్లబ్ల ఆధ్వర్యంలో సుమారు 100 మంది విద్యార్థులకు ఎగ్జాం ప్యాడ్స్ మరియు 25 మంది విద్యార్థులకు పలకలు, నోట్ బుక్స్, పండ్లు పంపిణీ చేశారు. చిల్లంచెర్ల నిర్మల శ్రీనివాస్ దంపతుల దాతృత్వంతో చేపట్టిన ఈ సేవా కార్యక్రమంలో Vasavi club district incharge PRO silver star KCGF Rayapudi Bhavani ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివి ఉన్నతమైన లక్ష్యాలు సాధించాలని సూచించారు. పేద విద్యార్థుల చదువులు ప్రోత్సహించడానికి, ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం దాతల సహకారంతో తమ క్లబ్ తరపున విద్యా అభివృద్ధి కోసం పలు కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. తమ సేవా కార్యక్రమాల నిర్వహణకు సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో region 8 chairperson Veeravelli Padmavathi, extension chairperson Bhuvanagiri Lavanyam, Vasavi club Vanitha president Konduru Indira, secretary Tallam Pushpavathi, treasurer Paidimarri Ushabala, దాతలు చిల్లంచెర్ల నిర్మల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నలుగురి కోసం బ్రతికే ఆధారంలోనే ఆనందం, నలుదిక్కుల పంచే ప్రేమే కలిగించును మనసుకు సంతోషం. నలుగురి కోసం బ్రతికే ఆధారంలోనే ఆనందం, నలుదిక్కుల పంచే ప్రేమే కలిగించును మనసుకు సంతోషం.
లేనివాడు అంటూ ఉంటే విద్య లేనివాడేగా, ఉన్నవాడు అంటూ ఉంటే సేవ చేయువాడేగా. పుడమిలోన పుట్టామంటే అర్థమొకటి ఉండాలోయ్, పేదరికపు హద్దులు మాపి చరిత మార్చి చూపాలోయ్.
నలుగురి కోసం బ్రతికే ఆధారంలోనే ఆనందం, నలుదిక్కుల పంచే ప్రేమే కలిగించును మనసుకు సంతోషం.
మానవ సేవే మాధవ సేవని తెలిసే మనము తోడవ్వాలి.
దైవమిచ్చిన ఈ జన్మొక వరమేగా మనకు, ఒక అవకాశంగా సాయం చేయుటకు, సాయం చేయుటకు.
సేవేగా మన లక్ష్యం, సేవే రేపటి రూపం, సేవే మనిషికి అందం, ఈ సేవే అనుబంధం. సేవేగా మన లక్ష్యం, సేవే రేపటి రూపం, సేవే మనిషికి అందం, ఈ సేవే అనుబంధం.
నలుగురి కోసం బ్రతికే ఆధారంలోనే ఆనందం, నలుదిక్కుల పంచే ప్రేమే కలిగించును మనసుకు సంతోషం. నలుగురి కోసం బ్రతికే ఆధారంలోనే ఆనందం, నలుదిక్కుల పంచే ప్రేమే కలిగించును మనసుకు సంతోషం.
లేనివాడు అంటూ ఉంటే విద్య లేనివాడేగా, ఉన్నవాడు అంటూ ఉంటే సేవ చేయువాడేగా. పుడమిలోన పుట్టామంటే అర్థం ఒకటి ఉండాలోయ్, పేదరికపు హద్దులు మాపి చరిత మార్చి చూపాలో.
నలుగురి కోసం బ్రతికే ఆధారంలోనే ఆనందం, నలుదిక్కుల పంచే ప్రేమే కలిగించును మనసుకు సంతోషం.
జై వాసవి, జై వాసవి. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్ వారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణంలోని తాళ్లగడ్డ ప్రైమరీ స్కూల్లో పిల్లలకి ప్యాడ్స్, ఎగ్జామ్ ప్యాడ్స్, నోట్బుక్స్ మరియు చిన్నపిల్లలకి స్లేట్స్, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. రాబోయే కాలంలో ఉన్న ఎగ్జామ్స్ దృష్టిలో పెట్టుకొని ఈ పిల్లలకి ఈ రోజున ఇక్కడ ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతకుముందు కూడా నోట్బుక్స్ పంపిణీ చేశాము. మళ్ళీ కూడా కావాలని వాళ్ళు మేడం వాళ్ళు అడగటం వల్ల మళ్ళీ ఈ రోజు కూడా నోట్బుక్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్న మన Vasavi club Vanitha president, secretary team వాళ్ళకి, ఆర్సీకి, జెడ్సీకి మరియు ముఖ్యంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని ఉంటుంది. అన్నిటినీ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఆర్థికంగా ముడిపడి ఉంటుంది. అంటే డబ్బులు కావాలి ప్రతి దానికి కూడా. మ్యాన్ పవర్ ఒక పార్ట్, మనీ పవర్ ఒక పార్ట్. మనీ ఉంటే ఏదైనా చేయగలుగుతాం మనం కొంచెం. సో ఈ రోజున మా క్లబ్ మెంబర్ చిల్లంచెర్ల నిర్మల తను సహృదయంతో ఈ పిల్లలకి ఇక్కడ ప్యాడ్స్ పంపిణీకి తను ఒప్పుకోవడం జరిగింది. వారు కూడా ఈ రోజు వచ్చి ఇక్కడ చిల్లంచెర్ల నిర్మలా శ్రీనివాస్ గారి దంపతులు కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంతోషం. అందరికీ కూడా వాసవి మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రాబోయే కాలంలో ఇంకా చక్కటి కార్యక్రమాలు క్లబ్ వారు కూడా చేయాలని, దాతలు కూడా ఇంకా ముందుకు వచ్చి మంచి మంచి కార్యక్రమాలకి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.